తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనం నేటికి 12 రోజుల క్రితం ఒక వీడియో, 16 రోజుల క్రితం ఒక వీడియో మనం చేసుకోవడం జరిగింది. మొన్న మనకు 6వ తారీఖు తొలేకాదశి వచ్చింది. ఆ తొలేకాదశి నుంచి భూభ్రమణం ఏ రకంగా మారబోతుంది అనేటువంటి విషయాలు మనం చెప్పుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు పడబోతున్నాము, ఏ సమస్యలు అనుభవించబోతున్నాము అనేటువంటిది, దానికి మూలార్థంగా ఎవరి నమ్మకము వారికి శ్రీరామ రక్ష అన్న రీతిలో నడిచేటువంటి గుణంలో 13వ తారీఖు నుండి శని వక్రగతి అనేటువంటిది కూడా మనకు ప్రారంభమైంది. ఆల్రెడీ 136 రోజుల పాటు శని వక్రగతి అనేటువంటిది ప్రారంభమైంది. దాని యొక్క ప్రభావం ఏ విధానాన్ని అనుసరించి ఉంటుంది అంటే, ఇదిగో ఇది అని చెప్పవలసిన అవసరం లేదు. అందరికీ చాలా వరకు కూడా అవగాహన ఉండే ఉంటుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే. ఏం జరుగుతుందిలే అనేటువంటి ఒక్క విధానాన్ని వదిలివేచి ఏమీ జరగవద్దు అనేటువంటి విషయాన్ని ఎక్కువగా దృష్టిలో ఉంచుకోవడం చాలా అవసరం. చెప్పినా కదా ఇంతకుముందు, 2025 అనేటువంటిది కొంతమందికి పీడకలలా, కొంతమందికి ఎంతో గొప్పగా మిగిలిపోతుంది. చరిత్రలో ఒకప్పుడు మనం ట్విన్ టవర్స్ కూలిపోవడం చూశాము, తర్వాత సునామీ అనేటువంటిది చూశాము, తర్వాత ఈ కరోనా అనేటువంటిది రీసెంట్గా చూశాము. ఈ సంవత్సరాలు ఏ రకంగా గుర్తుగా ఉన్నాయో 2025 అనేటువంటిది సార్థకతంగా కొన్ని దేశాలకు, కొన్ని రాష్ట్రాలకు, చీకటి కోణంగా నిలిచిపోయే స్థితి చాలా ఎక్కువగా ఉన్నది. అంచున ఉన్న మనమందరము చాలా జాగ్రత్త, అనుక్షణము భగవదారాధన చేసుకుంటూ ప్రమాదం జరగద్దు, అందరూ చక్కగా ఉండాలని ఒక్క నినాదంతో ఉండే ప్రయత్నం చేయండి. 6వ తారీఖు నుంచి భారీ ప్రమాదాలు చెప్పుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఇప్పుడు నేను ఎక్కడైతే అమెరికాలో ఉన్నానో ఇక్కడ టెక్సస్లో మొత్తం చాలా ప్రమాదం వచ్చింది. మరొక చోట పెద్ద భూకంపం అనేటువంటిది ఏర్పడి పెద్ద పెద్ద బిల్డింగ్స్తో సహా పడిపోవడం జరిగినాయి. ఒక క్షణం విపరీతమైన ఎండ, మరొక క్షణం అద్దు చిక్కని వర్షం, అల్లకల్లోలంగా అయితే ఉన్నది. ఇక్కడ హైదరాబాదు గురించి కూడా మనం చెప్పుకున్నాము. మరి ఏ స్థితిలో హైదరాబాదు ఉందో కూడా మీరు ఒకసారి గమనించండి. ఏ స్థాయిలో జలప్రలయం అనేటువంటిది, జల దిగ్బంధన అనేటువంటిది హైదరాబాద్లో జరిగిందో గమనించండి మీరందరూ కూడా. ఖచ్చితంగా నేటికి 12 ఒక వీడియో, 16 రోజుల క్రితం ఒక వీడియో, ఈ రెండూ చూస్తే జరగబోయే రోజులు ఏదైతే చెప్పబడి ఉందో అక్షరాల అదే నడుస్తుంది. ఎన్నో రకాలుగా భగవదారాధనలు చేసుకోమని చెప్పి చెప్పాం. ఎవరికి కూడా తన దాకా వస్తే కానీ తనకు తెలియదు కదా అన్న స్థితిలో ఉన్నారు. నష్టం మనకు కాదు కదా అని అనుకుంటున్నారు. నష్టం అనేటువంటి పదం ఎవరికైనా ఒకటే, మీకైనా నాకైనా ఎవరికైనా నష్టం అనేటువంటి పదం ఒకటే. కనుక ఆ నష్టం అనేటువంటిది వాటిల్లకుండా ఉండాలి, దాని యొక్క ప్రభావం తగ్గుముఖంగా ఉండాలంటే భగవదారాధన తప్పదు. ఎన్నో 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 చూడరానివి వినరానివి మనం చూస్తున్నాం. తెల్లవారు లేస్తే పేపర్ చూసినా, యూట్యూబ్ చూసినా, ఏది చూసినా ఇలాంటివి దుష్కర్మలు, ఘోరమైనవి, భయంకరమైనవి, వినరానివి, చూడరానివి మనం చూస్తున్నాము. ఇతఃపూర్వం పెద్దగా లేనటువంటివి కూడా ఇప్పుడు ఎన్ని చూస్తున్నామో తెలుస్తూనే ఉంది. కనుక అవి దృష్టిలో ఉంచుకొని ఏంటిదంతా మనం కూడా కారకులమే కదా అని ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకొని భగవదారాధన చేసుకోవటం అత్యంత శ్రేయోదాయకం.
చీకటి అనేటువంటిది ఎవరికైనా చీకటే. వెలుతురు ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు, చీకటిని ఎవరు కోరుకోరు. కానీ అంధకూపంలోకి వెళ్ళిపోబోతున్నాము. ప్రపంచ పటంలో కొన్ని దేశాలు ఏమవుతాయో తెలియదు, తలకిందులుగా అయిపోయే ప్రమాదాలు చూస్తూనే ఉన్నాం. భగవంతుని ఒకటే కోరుకోండి, ఈ ప్రమాదముల నుంచి ఆస్తి నష్టం జరిగితే పర్లేదు, ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని భగవంతుని చెప్పి కోరుకోండి బాగా. అదొక్కటే మనల్ని కాపాడేది. ఒక మనిషికి ఇబ్బంది కలగటము అంటే ఆ మనిషికి అది కుటుంబం రోడ్డు మీద పట్టమే. కాబట్టి ఏ ఒక్క ప్రాణహాని జరగకుండా ఆస్తి పోతే మళ్ళీ ఈశ్వరానుగ్రహం వల్ల మనం సంపాదించుకోవచ్చు. ప్రాణానికి ఏదైనా అయితే ఆ పరిస్థితులు చాలా దారుణాతి దారుణంగా విశృంఖల రూపంలో కనిపిస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ 136 రోజుల పాటు చాలా జాగ్రత్తని అనుసరించటం అవసరం. ఎందువల్లనంటే శని వక్రగతిలో ఉన్నాడు. మనమందరం ఏదైతే ఆలోచిస్తామో, ఏ విధానాన్నైతే అనుసరిస్తామో దానికి 10,000 రెట్లు బలాన్ని ఇస్తాడు శని. మనం ధర్మగుణంగా ఉంటే, మంచిగా ఉంటే ఆ మంచికి ధర్మగుణానికి 10,000 రెట్లు బలాన్ని ఇస్తాడు. కాదు, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, ఎదుటి మనిషిని నష్టపరిచేలా రకరకాలుగా ఉంటాను అంటే మనం ఏ విధానాన్నైతే తీసుకుంటామో దానికి బలాన్ని ఇస్తాడు ఆయన. అది ప్రకృతికి ప్రకోపం కావచ్చు, శాంతి కావచ్చు, ప్రకృతి విలయం కావచ్చు. మనం ఏదైతే తీసుకుంటామో దానికి బలం ఇస్తాడు. నువ్వు ఇది తీసుకొని ఆయన చెప్పడు, నువ్వు ఈ విధానాన్ని అనుసరించు అని శని చెప్పడు. ఆ వక్రగతి వచ్చింది అని అంటేనే మనం అర్థం చేసుకోవాలి. మన ఆలోచన ఏ రకంగా అయితే ఉంటుందో దాన్ని అనుసరించి ఆచరణ అనేటువంటిది అంతే కొన్ని వేల రెట్లు ఆయన ఇస్తూ ఉంటాడు. కనుక మనం ఎంత ధర్మంగా ఉంటామో, ఎంత భగవద్ ఆరాధన చేసుకుంటూ ఉంటామో అంత గుడ్డి కన్నా మెల్ల ఉత్తమము అన్నట్టుగా మనం చేసేటువంటి దాంట్లో ఎంతైతే మనం చేస్తూ ఉంటామో ఆ మంచిని అంతమందికి మనం పంచగలుగుతాము. కాదు, నా ఇష్టానుసారం నేను ఉంటాను, నాకు తోచిందే చేస్తాను, నాకు కుదిరినట్టే చేస్తానంటే మొత్తం కట్టి కుడిపేస్తుంది. జాగ్రత్త. మరొకసారి చెబుతున్నాను, 12 రోజుల క్రితం ఒక వీడియో, 16 రోజుల క్రితం ఒక వీడియో, రెండు ఒక్కసారి చూసినట్లయితే 6వ తారీఖు నుంచి ఈ రోజు వరకు చెప్పింది చెప్పినట్టు అక్షరాలుగా నడుస్తూ వచ్చింది. భూకంపాలు, జలప్రళయాలు, అగ్ని విలయాలు చూస్తూనే ఉన్నాం. ఇవి ఇంతకన్నా వృద్ధి కాకుండా ఉంచుకోవటము, వృద్ధిని కలిగించకుండా చూసుకోవటం అనేటువంటిది మనందరి యొక్క బాధ్యత. కనుక ప్రతి ఒక్కళ్ళు ఈశ్వరారాధన చేయడానికి ఉద్యుక్తులు కండి. రేపు 24వ తారీఖు అమావాస్య చాలా గొప్పది, ఆది అమావాస్య అంటారు. ఆ అమావాస్య రోజు నాడు ఈశ్వరారాధన ఎంతగా చేస్తామో దానికి తగ్గట్టుగా జరిగే ఉపద్రవాల నుండి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. కొంచెమైనా త్రుటిలో తప్పిన ప్రమాదము అంటారు. ఆ త్రుటే మనకు కావచ్చు తప్పటానికి. కనుక ఆ 24వ తారీఖు విశేషమైంది కనుక అమావాస్య భగవదారాధన చేసుకోండి. సాధ్యమైనంత వరకు 24వ తారీఖు రోజు నాడు బడబానల మహానీలకంఠాస్త్ర మంత్రం నేను పారాయణ చేసిస్తాను. అది వింటూ ప్రతి ఇంట్లోనూ 121 జ్యోతులు, దీపాలు, చిన్న చిన్న ప్రమిదలైనా సరే తీసుకొని ప్రతి ఇంట్లోనూ కూడా 121 దీపాలు వెలిగించగలిగితే 11 మంది జీవితాలు నిలబడతాయి. అలా ప్రతి ఇంట్లో 121 దీపాలు వెలిగించడం మొదలు పెడితే అమావాస్య రోజు నాడు ఆ ఇంటికి సంబంధించి 11 మంది ప్రశాంతంగా ఉంటారు అంటే దాన్ని బట్టి మీరు లెక్క వేసుకోవచ్చు. ప్రతి ఇంట్లోనూ కూడా 121 జ్యోతులు వెలిగిస్తే ఆ ఇంటి కుటుంబ సభ్యులు 11 మంది నిలిచి ఉంటారంటే మన కుటుంబానికి ఎలాంటి హాని జరగనట్టే. ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని జరగబోయేటువంటి ప్రమాదాల్ని నివారించుటకై, తగ్గించుటకై భగవదారాధన చేసుకుంటూ అమావాస్య రోజునాడు 121 జ్యోతులు ప్రతి ఒక్క మనిషి వెలిగించి ఆ వెలుతురులో తన యొక్క జీవితాన్ని మార్గదర్శకతగా సుఖవంతంగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఈ యొక్క ప్రమాదాల రీత్యా ఎవరికి ఎలాంటి అనర్థము జరగకూడదని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అన్నవరపు తిరుపతి.